హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా అండి, మీరు కూడా బాగుండాలి. ఈరోజు మనం హైదరాబాద్లో ఉన్న శిల్పారామం దగ్గరికి వచ్చేసామండి. ఏంటి, ఎప్పుడన్నా ఇంతకు ముందు చూసారా మీరు? చూస్తే మాత్రం పక్కా కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో ఎలా ఉందో కూడా లాస్ట్లో కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? ఎంజాయ్ చేసుకుంటూ ఈ వీడియో చూడొచ్చు. అసలు ఈ శిల్పాల వెనకాల, ఒక్కొక్క శిల్పం వెనకాల చాలా బ్యూటిఫుల్ గా అర్థాలు ఉన్నాయి. అసలు నేను మధ్య మధ్యలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను తెలిసిన దగ్గరకి. మీరు కూడా ఈ వీడియో స్కిప్ చేయకుండా ఎంజాయ్ చేస్తారని నేను అనుకుంటున్నాను. అసలు ఎంత అంటే అంత బాగుందండి. ఒకటే వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేయలేను మీకు. నేను త్రీ పార్ట్స్ వీడియో కింద పెడుతూ పెడతాను అనమాట. తప్పకుండా ఎంజాయ్ చేస్తారని వీడియో. ఏమాత్రం లేట్ చేయకుండా మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, ఓకేనా ఫ్రెండ్స్? అంతకుముందే మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ శిల్పారామం ఇలా ఉంటుందండి. ఫస్ట్ టికెట్స్ తీసుకోవాలి మనం, టికెట్స్ కౌంటర్ అన్నమాట అది. టికెట్స్ తీసుకున్న తర్వాత బయట చూడండి లొకేషన్ చూపిస్తున్నా మీకు. ఇలా ఉంటదన్నమాట. చాలా బ్యూటిఫుల్ గా బయట ఎలా ఉందో లోపల ఇంకా బ్యూటిఫుల్ గా ఉంటదండి. టికెట్స్ దగ్గరికి వెళ్ళిన తర్వాత లోపలికి ఎంటర్ అవుతున్నామండి మనం. ఇక్కడ ఒకటి చిన్న చిన్న విగ్రహాలు అయితే తగులుతాయి. ఎగ్జిట్ ఇక్కడ మనకి welcome అన్నమాట. లోపలికి వెళ్ళాలి. పార్కింగ్ చూడండి, అసలు గ్రీనరీ చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంది. కానీ శిల్పారామం కూడా చాలా పెద్దది ఫ్రెండ్స్ ఇది. నేను మధ్య మధ్యలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓకేనా? చూడండి స్కిప్ చేయకుండా.
The dancers portray devotion, humility, and the serene energy of the
ఏవో జరుగుతుంది ప్రోగ్రామ్.
ఫ్రెండ్స్, మేము ఫస్ట్ అయితే సంగీతం క్లాసెస్ జరుగుతున్నాయండి. సంగీతం క్లాసెస్ చూసామండి. అసలు కన్ను తీరా కొన్ని చాలా అర్థాలు ఉన్నాయన్నమాట. వింటే నాకు చాలా బాగా అనిపించింది. మీరు కూడా చూసేయండి మరి.
మగ మగ నిద నిద స ని ద స స ని స ని స మగ స ని ద మ ని ద ని ద స ని ద మ శ్రీ సరస్వతి మామవతు శ్రీ సరస్వతి కామకోటి దీప వికాసిని మామవతు శ్రీ Saraswati Kamakoti Vasini మా భవతు శ్రీ కోటి వాసిని మా భవతు శ్రీ సరస్వతి. కోమళ కర సరోజ ధృత వీణా కోమళ శరణాపి సకల వేద సారామా భవతు శ్రీ సరస్వతి కామకోటి కామవతు శ్రీ సరస్వతి కామకోటి వాసిని భవతు శ్రీ సరస్వతి సరస్వతి సరస్వతి.
Filled with rhythmic syllables, fast footwork, and graceful movements. The Raga Shanmukha Priya, known for its energetic and slightly mystical feel, brings a bright and spirited mood to Shanmukha Priya Ragam in Aditalam.
ధీం ధీం తన ధీం తన ధీరన ధీం తన ధీరన ధీం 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 తన ధీం తన ధీరన ధీం తన ధీరన ధీం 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 తన ధీం తన ధీరన ధీం తన ధీరన ధీం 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 తన ధీం తన ధీరన ధీం తన ధీరన ధీం ధీం తన ధీం ధీం తన ధీం తన ధీరన ధీం తన ధీరన ధీం ధీం తన ధీం తన ధీరన ధీం తన ధీరన ధీం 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 తన ధీం.
పిల్ల మర్చిపోయింది.
ఇక్కడ లొకేషన్ అయితే చాలా బాగుందండి. రీల్స్ తీసుకుంటున్నారు, తెగ తీసుకుంటున్నారు. లొకేషన్ కూడా చాలా బాగుంది. అసలు ఎంత అంటే రీల్స్ తీసుకున్న వాళ్ళకి పక్కా లొకేషన్ అన్నమాట, చాలా బాగుంటది. ఇక్కడ చూసారా చిన్న కాలువ అన్నమాట. ఈ కాలువలో తాబేళ్ళు ఇంకా చేపలు అయితే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. మేము కొంచెం లా ఇక్కడ వచ్చేసరికి చీకటిగా అయిపోయింది అనమాట. అంటే కొన్ని ప్లేసులు చీకట్లో బ్యూటిఫుల్ గా కనిపిస్తాయి, ఇక్కడ మాత్రం కాలువ కాబట్టి ఇది కనిపించట్లేదు. మీకు చూపించడానికి ట్రై చేస్తున్నా అండి. చాలా అంటే చాలా చేపలు ఉన్నాయండి. సేమ్ ఒకటే సైజు మాట అన్ని. మరి ఇవి పెంచుతారు అనుకుంటా. అసలు ఎలా అంటే ఇంత ప్లేస్ కూడా లేకుండా అంత బా ఉన్నాయన్నమాట చేపలు చూడడానికి. ఇదంతా చెరువేనండి మొత్తం, అంటే పెద్ద చెరువులాగా. ఎడ్లు బండి న్యాచురల్ ఇంకా అన్ని. ఆ చాలా మంది ఎడ్ల బండి ఎక్కుతున్నారు. మేము ఆల్రెడీ మా ఊర్లో కూడా చూస్తాం కాబట్టి మేమేం ఎక్కలేదు. చేపలు మాత్రం చూస్తున్నామండి, చాలా బాగా అనిపించింది. తాబేళ్ళు, చేపలు మీరు కూడా చూసేయండి. అసలు ఒకటే రకం చేపలండి, ఇవేంటో చేపలు నాకు మాకు తెలియట్లేదు పేర్లు అయితే. మా వాళ్ళు ఏదో పేర్లు అని చెప్తున్నారు, నాకైతే ఈ చేపల పేర్లు తెలియదండి. చూడండి అక్కడెక్కడో డక్స్ ఉన్నాయి, టూ డక్స్.
ఇదంతా పార్కింగ్ ప్లేస్ ఫ్రెండ్స్. ఇది చిన్న పిల్లల పార్కింగ్ ఆడుకోవడానికి అలా అన్నమాట. ఆ, ఇక్కడ ఆ, స్వింగ్స్ అవి పన్నెండు సంవత్సరాల కన్నా ఎక్కువ అవ్వడానికి లేదు అని అంటున్నారు. కానీ మా పిల్లలు, మా పిన్ని వాళ్ళ పిల్ల ఊగేస్తుందన్నమాట అది. ఇంకా కోళ్ళు అండి, బ్యూటిఫుల్ లొకేషన్ కింద చాలా బాగున్నాయి. కో- అసలు కోళ్ళు ఇవన్నీ చీకట్లో కనిపించట్లేదండి, బాగా లేట్ అయిపోయింది ఇక్కడ వరకు వచ్చేసరికి. మేము యాక్చువల్ గా మార్నింగ్ టైం రావాల్సింది, ఈవినింగ్ టైం వచ్చామన్నమాట. చూడండి డక్స్. అసలు ఈ కోళ్ళు ఏం కోళ్ళు కానీ కొన్ని కొన్ని ఆ, పేర్లు తెలుసండి మాకు, కొన్ని కొన్ని పేర్లు తెలియదు. లోపల చిన్న గూటిల్లాగా ఉన్నాయండి, ఇవి ఏం పిచ్చుకలు అలాంటివి ఏమో మరి. కొన్ని అయితే పెద్ద సైజు కోళ్ళు ఉన్నాయండి.
వావ్!
వాటిని నిద్రపోయే టయానికి మేము వచ్చి డిస్టర్బ్ చేస్తున్నాం. ఇదంతా పార్కింగ్ ప్లేస్ అయిపోయింది. ఇది ఫ్రెండ్స్, అసలు మా వాళ్ళు వెళ్ళిపోతున్నారు చూడండి నన్ను విడిచిపెట్టి. లొకేషన్ చూసుకుంటూ వస్తుంటే వాటర్ ఫాల్స్ దగ్గరికి వచ్చామండి. వేరే వాటర్ ఫాల్స్ దగ్గరికి. మేము చిన్నది చూపించాము కదా, ఇది పెద్ద వాటర్ ఫాల్స్ అండి. ఈ వాటర్ ఫాల్స్ వీడియో చూసే ముందు మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో వాటర్ ఫాల్స్ వీడియో మాత్రం సెకండ్ వీడియో కింద నేను చూపిస్తాను మీకు, ఓకేనా? తప్పకుండా మిస్ కాకుండా చూడండి. Thank you.